మాది రెండు వేల ఇరవై నాలుగు కంటే ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వన్ సైడ్ గా గెలిపించే బాధ్యత మీదని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ జై ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు ఓకే సూపర్ సిక్స్ సవని సూపర్ హిట్ చేసినటువంటి అనంతపురం జిల్లా ప్రజానీకానికి జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులకు కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై హింద్ నీ పరిపాలన మాకు బరు నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడా ధన చరితల నాయకుడా పలు తరములు పరిపాలించర స్వామి కూడా తమ యుగ మేధోశని సమయము తెలియ ప్రగతిని చూ ప్రాధకుడా కుడా ప్రతి హిల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడపా నీకే ప్రతి वै चेत् प्रेक्षा रुसिराश्रमन्त గోది ఓ ప్రతివారా కే మద్దతు బలి I